వాసవి క్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో అరవై మంది ఎన్సీసీ విద్యార్థులకు నోట్బుక్స్, కాలుష్యరహిత పేపర్ పెన్స్ పంపిణీ చేశారు. Zone chairman A V M Rupesh visit సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించారు.
tenali పట్టణానికి చెందిన వాసవి క్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో ఆదివారం జోన్ చైర్మన్ విజిట్ ఏర్పాటు చేశారు. స్థానిక బోసు రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉదయం జరిగిన కార్యక్రమంలో అరవై మంది ఎన్సీసీ విద్యార్థులకు నోట్బుక్స్, కాలుష్యరహిత పేపర్ పెన్స్, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా డెంగ్యూ, టైఫాయిడ్ ఫీవర్ వంటి వ్యాధులు రాకుండా హోమియో మెడిసిన్ ఉచితంగా ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జోన్ చైర్మన్ ఏవిఎం రూపేష్ పాల్గొన్నారు. Club charger president S Lakshminarayana, club మాజీ zone chairman Namburi Anandeswararao, ISKCON club president Padmaja, Majeti Sharada తదితరులు పాల్గొని పర్యవేక్షించారు. వాసవి మిత్రులు క్లబ్ పిఎస్టీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో Vasavi club Kailasagiri president Chunduri Venkata Sivaprasad, secretary Kothamasu Vinod, treasurer Chunduri Raghuram Gupta తదితరులు పర్యవేక్షించారు.
V two one seven A region one zone త్రీలో వాసవి క్లబ్ కైలాసగిరి క్లబ్ కూడా ఉంది. ఈ క్లబ్లో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతుంది. ఆ సేవా కార్యక్రమాలను ఏ విధంగా జరుగుతున్నాయనేది ఒక ఫ్రెండ్లీ విజిట్ కింద ఈరోజు వాసవి క్లబ్ జోన్ చైర్మన్ అయినటువంటి ఏవిఎం రూపేష్ గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులకి పుస్తక స్టేషనరీ, అదేవిధంగా హోమియోపతి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకి ఆర్గానిక్ పెన్నుల్ని అందించడం జరుగుతుంది. ఈ పెన్ను యొక్క ఈ పెన్నును డిస్ట్రిబ్యూట్ చేయడానికి గల కారణము వాతావరణం కాలుష్యం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఆ ఈ పెన్నుని రాసి తర్వాత నేల మీద పడేస్తే ఎక్కడైతే భూమి మీద పడేయటం పడేసిన తర్వాత ఇది మొక్కగా రావడం జరుగుతుంది.
జోన్ చైర్మన్ సహృద్భావ పర్యటన ఫ్రెండ్లీ విజిట్ సందర్భంగా tenali బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో అరవై మంది ఎన్సీసీ స్టూడెంట్స్కి నోట్బుక్స్, కాలుష్య రహిత పేపర్ పెన్స్ను, అలాగే డెంగ్యూ, మలేరియా, కలరా వంటి వైరల్ ఫీవర్స్ రాకుండా హోమియో మెడిసిన్ని ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మేము అడగగానే మా ఆహ్వానం మన్నించి వచ్చినటువంటి మా జోన్ చైర్మన్ రూపేష్ గారికి, అలాగే మా తోటి వాసవి క్లబ్ మెంబర్స్కి, వాసవి క్లబ్ ప్రెసిడెంట్స్కి.